నమస్తే వ్యూవర్స్, నా పేరు నరేష్ దొండపాటి. మీరు చూస్తున్నారు iTEACHESS. Friends, ఈరోజు ఈ వీడియోలో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటో సంవత్సరంలో Vancouver Canada లో జరిగిన Candidates Quarterfinalలో మార్క్ తెమనోవ్కి అలాగే బాబీ ఫిషర్కి రౌండ్ త్రీలో జరిగిన చెస్ గేమ్ గురించి వివరిస్తాను. ఈ గేమ్కి ముందు కొంత స్టోరీ ఉంది. అదేంటంటే సోవియట్స్ బాబీ ఫిషర్ని గేమ్ త్రీ రిజైన్ చేసేయమన్నారు. గేమ్ టూ తెమనో డ్రా చేసేస్తారు, అప్పుడు గేమ్ టై అయిపోతుంది అని. కానీ ఫిషర్ దీనికి ఒప్పుకోలేదు. మార్క్ తెమానోని ఫిషర్ క్లీన్ స్వీప్ చేసేస్తారు సిక్స్ జీరో స్కోర్తో. ఇది సోవియట్స్కి ఒక పెద్ద ఇన్సల్ట్. కాబట్టి సోవియట్స్ మార్క్ తెమానోని చాలా పనిష్ చేశారు. తన సిటిజన్షిప్ని తీసేసుకున్నారు, శాలరీ లాగేసుకున్నారు, అలాగే వాళ్ళ సొసైటీ నుంచి ఎక్స్పెల్ చేస్తారు. అలాగే ప్రెస్లో మార్క్ తెమానోని సెన్సార్ కూడా చేశారు. ఇదంతా మార్క్ తెమానో ఓడిపోవడం వల్ల కాదు, మార్క్ తెమానో ఒక రష్యన్, ఒక అమెరికన్ చేతిలో ఓడిపోవడం వల్ల ఇదంతా జరిగింది. ఇదంతా Mark Taimanov how I became Fischer's victim అనే బుక్లో పబ్లిష్ చేశారు. ఇప్పుడైతే ఈ చెస్ గేమ్ చూసేద్దాం. మార్క్ తెమానో వైట్ పీసెస్తో ఆడుతున్నారు.
చాలా ప్రశాంతంగా ఉంది. ఏ కథలోకి పెడతా.
Pawn to D four, queen's pawn opening, knight F six, Indian defense, pawn to C four, pawn to G six, King's Indian defense, knight C three, bishop G seven, pawn to E four, pawn to D six, knight F three, classical. ఈ పొజిషన్లో బాబీ కింగ్ సైడ్ క్యాలింగ్ చేసుకుంటారు ఇలా. Bishop E two, pawn to E five. ఈ పొజిషన్లో తెమనో కింగ్ సైడ్ క్యాలింగ్ చేసుకుంటారు ఇలా. Knight C six, pawn to D five, knight E seven, bishop D two, knight E eight. ఇది కింగ్స్ ఇండియన్లో స్టాండర్డ్ మూవే. కింగ్స్ ఇండియన్లో బ్లాక్ ఎప్పుడు కింగ్ సైడ్ పాన్స్ని ఇలా పుష్ చేసి అటాక్ చేస్తారు. అందుకే ఫిషర్ తన నైట్ని ఇలా ఈ ఎయిట్కి మూవ్ చేస్తారు తన ఎఫ్ పాన్ని పుష్ చేయడానికి. దీనికి తెమనో ఇచ్చిన response rook C one, pawn to F five, queen B three, pawn to B six, E captures F five, G captures F five, knight G five. Fischer ఎలాగా తన ఎఫ్ పాన్ని పుష్ చేస్తారు కాబట్టి ఈ పొజిషన్లో ఈ సిక్స్ స్క్వేర్ కాస్త వీక్ అయిపోయింది. ఇప్పుడు ఫిషర్ ఈ జీ ఫైవ్లో నైట్ని అటాక్ చేయాలంటే తన హెచ్ పాన్ని ఇలా పుష్ చేయాల్సి వస్తుంది. అప్పుడు ఫిషర్కి కింగ్ సైడ్ ఇంకా వీక్ అయిపోద్ది. తెమనో ఆడిన నైట్ జీ ఫైవ్ అనే మూవ్కి బాబీ ఇచ్చిన response knight F six, pawn to F four. ఈ పొజిషన్లో ఫిషర్ తన హెచ్ పాన్ని పుష్ చేసి తన కింగ్ సైడ్ ఇంకా వీక్ చేసేస్తారు. Pawn to H six. ఇదంతా ఈ జీ ఫైవ్లో నైట్ని అడ్డు తొలగించుకోవడానికి. దీనికి తెమనో ఇచ్చిన response F capture C five, D capture C five. ఈ పొజిషన్లో తెమనో తన జీ ఫైవ్లో నైట్ని ఇలా బ్యాక్కి మూవ్ చేసి ఉండొచ్చు, కానీ ఆయన యాక్టివ్ మూవ్ కోసం వెళ్తారు.
Pawn to C five. మీరు అనుకోవచ్చు ఈ పొజిషన్లో Taimanov తన నైట్ని సాక్రిఫైస్ చేస్తున్నట్టు, కానీ అలా ఏం లేదు. ఎందుకో చూద్దాం. ఈ పొజిషన్లో బాబీ కానీ Taimanov జీ ఫైవ్లో నైట్ని క్యాప్చర్ చేశారనుకోండి, హెచ్ క్యాప్చర్స్ జీ ఫైవ్, అప్పుడు Taimanov సింపుల్గా తన డీ పాన్ని డీ సిక్స్కి ఇలా పుష్ చేసి చెక్ చెప్తారు. ఇది డిస్కవర్డ్ చెక్ Taimanov క్వీన్ నుండి బాబీ కింగ్ పైన. కాబట్టి ఈ పొజిషన్లో Taimanov తన డీ పాన్తో ఈ సెవెన్లో నైట్ని క్యాప్చర్ చేసేస్తారు. ఈ పొజిషన్లో Taimanovకి ఓపెన్ హెచ్ ఫైవ్ ఉంది ఇలా అటాక్ చేయడానికి. బ్యాక్కి వెళ్తున్నాం. Taimanov ఆడిన పాన్ టు సి ఫైవ్ అనే మూవ్కి బాబీ ఇచ్చిన response knight F captures D five, knight captures D five, knight captures D five. ఇది Taimanovకి మంచి పొజిషనే. ఈ పొజిషన్లో Taimanov తన బిషప్ని ఇలా సి ఫోర్కి మూవ్ చేసి నైట్ని పిన్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. ఆ నైట్ ఎలాగా Taimanov క్వీన్ వల్ల పిన్ అయిపోయి ఉంది ఇలా. కానీ Taimanov కానీ అలా పిన్ చేయడానికి ప్రయత్నించారనుకోండి, అప్పుడు బాబీ తన సి పాన్ని ఇలా సి సిక్స్కి పుష్ చేసి ఆ నైట్ని డిఫెండ్ చేసేస్తారు. అందుకే ఈ పొజిషన్లో Taimanovకి ఒక ఐడియా వచ్చింది. ఆ ఐడియా ఏంటంటే Taimanov తన సి పాన్తో బీ సిక్స్లో ఉన్న పాన్ ఇలా క్యాప్చర్ చేసేస్తారు. ఈ పొజిషన్లో బాబీ తన సి పాన్తో ఇలా క్యాప్చర్ చేయలేరు, ఎందుకంటే బాబీకి తన సి పాన్ చాలా అవసరం ఇలా సి సిక్స్కి పుష్ చేసి నైట్ని డిఫెండ్ చేయడానికి. అందుకే ఈ పొజిషన్లో బాబీ తన ఏ పాన్తో రీక్యాప్చర్ చేస్తారు. ఏ క్యాప్చర్స్ బీ సిక్స్. ఈ పొజిషన్లో Taimanov ఒక అద్భుతమైన మూవ్ ఆడతారు, అదే రుక్ సి సిక్స్. ఇప్పుడు బాబీ తన సి పాన్ని ఇలా పుష్ చేసి నైట్ని డిఫెండ్ చేయలేరు. ఈ పొజిషన్లో Taimanov ఏం థ్రెట్ చేస్తుందంటే తన బిషప్ని ఇలా సి ఫోర్కి మూవ్ చేసి నైట్ని ఇలా అటాక్ చేయడానికి థ్రెట్ చేస్తున్నారు. అలాగే ఈ పొజిషన్లో బాబీ తన బిషప్ని ఈ సిక్స్ కూడా ఇలా మూవ్ చేయలేరు. కాబట్టి ఈ పొజిషన్లో బాబీ తన డి ఫైవ్లో నైట్ని డిఫెండ్ చేయలేరు. గేమ్ తర్వాత ఇంటర్వ్యూలో Taimanov ఏం చెప్పారంటే ఈ పొజిషన్లో ఆయన విన్ అవుతున్నారు అనుకున్నారు, కానీ బాబీకి ఈ పొజిషన్లో ఒకే ఒక మూవ్ సేవ్ చేస్తుంది, అది ఆయన ఆడిన మూవే, అదే కింగ్ హెచ్ ఎయిట్. బాబీ ఈ కింగ్ హెచ్ ఎయిట్ అనే మూవ్ ఆడిన తర్వాత కూడా Taimanov ఈ గేమ్ని విన్ అవుతారని అనుకున్నారు. ఈ పొజిషన్లో Taimanov కానీ తన క్వీన్ హెచ్ త్రీకి మూవ్ చేశారనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. Queen H three. ఈ పొజిషన్లో బాబీ ఏ రెక్లెస్ మూవ్ ఆడారనుకోండి, ఉదాహరణకి ఇక్కడ బాబీ తన బిషప్ని బీ సెవెన్కి ఇలా మూవ్ చేశారనుకోండి, ఇప్పుడు బాబీ చెక్మేట్ అయిపోతారు. ఎలాగో చూద్దాం. Rook captures H six check, king G eight, rook H eight check, bishop captures H eight. ఇప్పుడు ఇది mate in one, queen H seven checkmate. చూసారా బాబీ ఎలా చెక్మేట్ అయిపోతున్నారో. బ్యాక్కి వెళ్తున్నాం. కాబట్టి ఈ పొజిషన్లో బాబీ ఏ రెక్లెస్ మూవ్ ఆడారంటే ఇలా చెక్మేట్ అయిపోతారు. అందుకే ఈ పొజిషన్లో Mark Taimanov seventy two minutes time తీసుకొని ఏదైనా విన్ అయ్యే మూవ్ దొరుకుతుందేమో అని ఆలోచించారు, కానీ ఆయనకి ఏమీ దొరకలేదు. కాబట్టి ఆయన ఆలోచించిన సెవెంటీ టూ మినిట్స్ వేస్ట్ అయిపోయాయి. బాబీ ఆడిన కింగ్ హెచ్ ఎయిట్ అనే మూవ్కి Taimanov ఇచ్చిన response knight back to F three. ఈ పొజిషన్లో Taimanov బాగా ఎగ్జాస్ట్ అయిపోయి ఉన్నారు, అలాగే టైం ప్రెషర్లో కూడా ఉన్నారు.
దీనికి బాబీ ఇచ్చిన response bishop B seven, rook G six. ఇప్పుడు ఈ జీ సిక్స్ స్క్వేర్లో ఈ రుక్ చాలా మంచి యాక్టివ్గా ఉంది, ఎందుకంటే జీ సిక్స్ స్క్వేర్ ముందు అంటే ఇక్కడ ఇక్కడ పాయింట్స్ ఏవి లేవు రుక్ని ఇలా అటాక్ చేయడానికి. కానీ Taimanov ఆడిన ఈ మూవ్ వల్ల బాబీకి ఇంకో మూవ్ దొరికింది, అదే నైట్ ఎఫ్ ఫోర్. ఈ మూవ్తో బాబీ Taimanov యొక్క రుక్ని అలాగే బిషప్ని ఇలా ఫోర్క్ చేస్తున్నారు. కాబట్టి ఈ పొజిషన్లో Taimanov ఆ నైట్ని క్యాప్చర్ చేయవలసిందే. Bishop captures F four, E captures F four. ఈ పొజిషన్లో బాబీ దగ్గర ఇంకా బిషప్ పేరు ఉంది, ఆ బిషప్ పేరు చాలా యాక్టివ్గా కూడా ఉంది. దీనికి Taimanov ఇచ్చిన response rook D one, attacking Fischer's queen on D eight, queen E seven, attacking the bishop on E two, rook E six, attacking Fischer's queen on E seven, queen C five check, king F one, rook A to D eight. ఈ పొజిషన్లో ఫిషర్ ఒక పాన్ అప్లో ఉన్నారు కాబట్టి పీసెస్ని ఎక్స్చేంజ్ చేసేసి గేమ్ని ఎండ్ గేమ్కి తీసుకెళ్ళిపోదాం అనుకుంటున్నారు. దీనికి Taimanov ఇచ్చిన response rook captures D eight, rook captures D eight, queen A four, queen C one check, king F two, bishop F eight. ఇది Taimanov ఆడిన క్వీన్ ఏ ఫోర్ అనే మూవ్కి రిప్లై అనమాట. ఒకవేళ ఎఫ్ ఎయిట్ స్క్వేర్ మీద ఈ బిషప్ లేదనుకోండి, అప్పుడు Taimanov తన రుక్ని ఇలా ఈ ఎయిట్కి మూవ్ చేసి చెక్ చెప్తారు. అప్పుడు బాబీ తన రుక్తో ఇలా క్యాప్చర్ చేసిన తర్వాత అప్పుడు Taimanov తన క్వీన్తో ఇలా రీక్యాప్చర్ చేయొచ్చు అనుకున్నారు. కానీ ఈ ప్లాన్ అంతటిని బాబీ తన బిషప్ ఎఫ్ ఎయిట్ అనే మూవ్తో ఆపేస్తున్నారు. దీనికి Taimanov ఇచ్చిన response pawn to B four, bishop E four. ఈ మూవ్తో బాబీ తన బిషప్ని సెంట్రలైజ్ చేశారు. రుక్ ఈ ఎయిట్. ఈ పొజిషన్లో బాబీ ఒక అద్భుతమైన మూవ్ ఆడతారు. ఆ మూవ్ని Taimanov మిస్ అయ్యారు. ఆ మూవ్ ఏంటంటే బిషప్ సి సిక్స్. ఈ మూవ్తో బాబీ Taimanov క్వీన్ని అలాగే రుక్ని ఫోర్క్ చేస్తున్నారు. ఈ పొజిషన్లో మార్క్ Taimanov తన క్వీన్ని సాక్రిఫైస్ చేసేస్తారు. Queen captures C six, queen captures C six, rook captures D eight. ఈ పొజిషన్లో మార్క్ తెమనోకి క్వీన్కి బదులుగా రెండు పీసెస్ ఉన్నాయి. కానీ ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే Taimanov పీసెస్ మధ్యన కోఆర్డినేషన్ లేదు. దీనికి బాబీ ఇచ్చిన response queen F six, defending the F eight bishop and attacking the D eight rook, rook C eight, queen E seven, king F one, king H seven, unpinning the F eight bishop, knight D four, bishop G seven, attacking the D four knight, knight B five, bishop E five, defending the C seven pawn twice. ఎందుకంటే ఆ పాన్ రెండుసార్లు అటాక్ చేయబడుతుంది. చూడండి, Taimanov తన రుక్తో అటాక్ చేస్తున్నారు, అలాగే నైట్తో కూడా అటాక్ చేస్తున్నారు. అందుకే బాబీ ఆ సి సెవెన్లో ఉన్న పాన్ని తన క్వీన్తో డిఫెండ్ చేస్తున్నారు, అలాగే బిషప్తో కూడా డిఫెండ్ చేస్తున్నారు.
దీనికి Taimanov ఇచ్చిన response pawn to A three, queen D seven, attacking the C eight rook. ఇప్పుడు గేమ్ దాదాపు అయిపోవచ్చింది. దీనికి Taimanov ఇచ్చిన response rook A eight, pawn to F three. ఇప్పుడు Taimanov ఈ ఎఫ్ త్రీలో ఉన్న పాన్ని క్యాప్చర్ చేయవలసిందే. G captures F three, bishop captures H two, king G two, attacking the H two bishop, queen G seven check, king captures H two. ఈ పొజిషన్లో బాబీ ఈ గేమ్ని ఒక్క మూవ్లో ఎండ్ చేసేస్తారు. ఇప్పుడు ఇది మీ వంతు. మీరు ఈ పొజిషన్లో బాబీకి ఆ విన్నింగ్ మూవ్ ఏంటో గెస్ చేయాలి. గెస్ చేయండి చూద్దాం. మీరు గెస్ చేసుంటే మీకు నా కంగ్రాచులేషన్స్, మీరు చెస్ని బాగా అర్థం చేసుకుంటున్నారు. ఈ పొజిషన్లో బాబీకి ఆ విన్నింగ్ మూవ్ ఏంటంటే
ఇక చూసుకోర్రి.
Queen E five check.
Fantastic, super, mind blowing, unbelievable.
ఈ మూవ్తో బాబీ Taimanov యొక్క కింగ్ని అలాగే బిషప్ని అలాగే నైట్ని ఇలా ఫోర్క్ చేస్తున్నారు. అసలు Taimanov ఈ పొజిషన్లోనే రిజైన్ చేసేయచ్చు, కానీ ఈ పొజిషన్లో Taimanov king G one అనే మూవ్ ఆడి ఆ తర్వాత గేమ్ని రిజైన్ చేస్తారు. ఈ పొజిషన్లో Taimanovకి క్వీన్కి బదులుగా ఒక రుక్కు, ఒక నైటు, ఒక బిషపు ఉన్నాయి, కానీ వాటి మధ్యన పీస్ కోఆర్డినేషన్ లేదు. ఒకవేళ Mark Taimanov కానీ గేమ్ని రిజైన్ చేయకపోయి ఉంటే అప్పుడు గేమ్ ఎలా కొనసాగుండేదో చూద్దాం. Queen capture C two, attacking the B five knight, pawn to A four, defending the B five knight. ఈ పొజిషన్లో బాబీ సింపుల్గా తన ఎఫ్ పాన్ని ఇలా ఎఫ్ ఫోర్కి పుష్ చేస్తారు. ఈ పొజిషన్లో బాబీ ఎలా లేదనుకున్నా తన క్వీన్తో ఎఫ్ త్రీలో ఉన్న ఈ పాన్ని ఇలా క్యాప్చర్ చేసేసి ఆ తర్వాత తన ఎఫ్ పాన్ని ఇలా క్వీనింగ్ వైపు పుష్ చేసుకొని ఈ ఎండ్ గేమ్ని సులువుగా విన్ అయిపోతారు. అందుకే దీన్ని ముందే చూసి Mark Taimanov గేమ్ని రిజైన్ చేస్తారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటో సంవత్సరంలో Vancouver Canadaలో జరిగిన Candidates Quarterfinalలో Mark Taimanovకి బాబీ ఫిషర్కి రౌండ్ త్రీలో జరిగిన ఒక చెస్ గేమ్. ఈ చెస్ గేమ్ మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ చెస్ గేమ్ నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం నోటిఫికేషన్ బెల్ని క్లిక్ చేయండి. నేను మీ Naresh signing off. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.
ఉంటాను. ఈ లైఫ్కి తెరబుచ్చి.